ఈరోజు మేము హైదరాబాద్లోని ORR పక్కన దుండిగల్లో ఉన్న శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంకి వచ్చాము. ఈ ఆశ్రమం భక్తులకు ఆధ్యాత్మిక సాధన, ధ్యానం, జపం, భజనలు మరియు పూజా కార్యక్రమాలకు అనువైన ప్రశాంత వాతావరణాన్ని అందిస్తుంది. ఈ ఆశ్రమంలో శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ విఘ్నేశ్వర స్వామి, ఇతర దేవతలకు సంబంధించిన ఆలయాలు ఉన్నాయి. ఆశ్రమంలో కాలానుగుణంగా పూజలు, అభిషేకాలు, భజనలు, పారాయణాలు, ప్రత్యేక పర్వదినోత్సవాలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు నిర్వహింపబడుతుంటాయి. అలాంటి ప్రత్యేక కార్యక్రమాలలో అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఈ ఆశ్రమం కేవలం పూజా స్థలం మాత్రమే కాకుండా భక్తి, సేవ, వైద్య సహాయం, ధ్యానం మరియు సామాజిక సేవల కేంద్రంగా కూడా పనిచేస్తుంది. ప్రతిరోజు ఈ ఆశ్రమము మరియు దేవాలయాలు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు భక్తుల పూజలు మరియు దర్శనార్థాల కోసం తెరచబడి ఉంటుంది. ఈరోజు ముఖ్యంగా మేము భగవద్గీత శ్లోకాల అర్థాలను స్వామీజీ రచించి ముద్రించిన గీతా స్వర ప్రస్తార వ్యాఖ్య తీసుకోవడానికి రావడం జరిగింది. ఈ స్వర ప్రస్తార వ్యాఖ్య గురించి BHEL Bhagavad Gita online classes group నందు శ్రీమతి యద్దనపూడి శారద గురువు గారు చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. ఆశ్రమంలోని రాగరాగిణి బుక్ స్టోర్స్లో లభిస్తున్నాయి. వాటితో పాటు నేను మరికొన్ని భగవద్గీత పుస్తకాలను కూడా తీసుకోవడం జరిగింది.